రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 2 కోట్ల మంది ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త, యాసంగి rythubarosa 2025 డబ్బులు విడుదల చేస్తున్న ప్రభుత్వం, 10 ఎకరాల వరకు జమ. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పటికే ఖరీఫ్ కాలానికి సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం పూర్తయిన వేళ యాసంగికి సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం నవంబర్ మొదటి వారం నుంచే డబ్బులు జమ చేయాలని ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఈసారి కూడా 10 ఎకరాల వరకు డబ్బుల పంపిణీ కార్యక్రమం చేయబోతున్నట్లు అర్థమవుతుంది. అయితే ఖరీఫ్ కాలానికి సంబంధించి 10 ఎకరాల లోపు ఎవరికైనా పెండింగ్లో ఉన్నట్లయితే వారందరికీ ఈ దీపావళి కానుకగా ఎకరానికి 6,500 రూపాయల చొప్పున rythubarosa డబ్బులు 10 ఎకరాల వరకు జమ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీ ఊరు, మీ పేరు, మీ విలేజ్, మీకు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు పడ్డాయి, ఎన్ని ఎకరాల వరకు పెండింగ్లో ఉన్నాయి అనేది ప్రతిదీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి.